శ్రీవేంకటాద్రీనిలయ కమలాకాముకః పుమాన్ అభంగుర విభూతిర్నస్తరంగయతు మంగళం. ప్రేక్షకులకు భవిష్యవాణి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మే నెల పన్నెండవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆదివారం, శ్రీ క్రోధినామ సంవత్సరం, వైశాఖ మాసం కొనసాగుతుంది. ఈరోజు తిథి పంచమి, నక్షత్రం ఆరుద్ర. ఈరోజు ఆదివారం కావున మేషము నుండి మీనం వరకు పన్నెండు రాసుల వారి మీద కూడాను రవిగ్రహం యొక్క ప్రభావం ఉంటుంది. ఈ రవి గ్రహము అంటే పితృకారణమైనటువంటి గ్రహము. తండ్రి సేవ చేసినటువంటి వారికి ఈ రవిగ్రహం యొక్క శుభ ఫలితాలు కలుగుతాయి. తండ్రి గతించినటువంటి వారు తండ్రి చిత్రపటాన్ని చూసైనా నమస్కరించుకొని మనసులో గొప్ప సంకల్పాన్ని, ఆశయాన్ని చెప్పుకున్నట్లయితే కూడాను మరణించినటువంటి పితృదేవతల కటాక్షం కూడా కలిగించేటువంటి మహత్తరమైనటువంటి అతి పవిత్రమైనటువంటిది రవిగ్రహం. నక్షత్ర గ్రహతారాణం అధిపో విశ్వభావన, నక్షత్రాలకు గ్రహాలకు అధిపతి ఈ యొక్క రవిగ్రహము. ఈ ఆదివారం రోజున మనం ఎంత నిష్ఠగా ఉంటే అంత పవిత్రమైనటువంటి ఆ సంకల్పాలు మనకు నెరవేరుతాయి. ఏ త్యజంతి రవేర్దినే మధుమాంసాని, ఆదివారం రోజున మధువు, మాంసము ఇవన్నీ సేవించకుండా, ఎవరైతే మద్యము సేవించకుండా, మాంసము భుజించకుండా పరమ పవిత్రమైనటువంటి నిష్ఠా నియమాలతో ఆదివారం జీవితాన్ని గడుపుతారో వారికి సూర్యలోకమునందు సూర్యునితో సమానమైనటువంటి విధంగా గౌరవ మర్యాదలు లభిస్తాయి. సూర్యలోకంలో వారు నివసించగలుగుతారు. సూర్యభగవాను యొక్క సంపూర్ణమైన కటాక్షం వారికి కలుగుతుంది. అంత విశేషమైనది ఆదివారం. మరి ఈరోజు ఆరుద్ర నక్షత్రంలో జన్మించినటువంటి వారు మహత్తరమైనటువంటి విద్వాంసులు, పండితులు అవుతారు. అది ఈ నక్షత్రం యొక్క ప్రభావం అన్నమాట. విశేషమైనటువంటిది ఆరుద్ర నక్షత్రం. ఈరోజు జన్మించినటువంటి వారందరికీ ఆరుద్ర నక్షత్రం యొక్క ప్రభావం వలన మంచి తెలివితేటలు, జ్ఞాన సంపత్తు, అదేవిధంగా విద్వాంస విద్వాంసులతో సమ్మేళనము, కవి సమ్మేళనము, ఇలాంటి యొక్క అదృష్ట జాతకులందరూ కూడాను ఈ ఆరుద్ర నక్షత్రంలోనే జన్మిస్తారు. మరి ఈనాటి రాశి ఫలితాలలో ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ రోజంతా కూడాను అనుకూల ఫలితాలు ఉంటాయి. ఆశించినటువంటి విధంగా మంచి దక్కుతుంది, విజయం వరిస్తుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారు కొన్నింట ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడాను వాటిని అధిగమిస్తారు. ఈరోజు అపజయాలు ఎన్ని వచ్చినప్పటికీ కూడాను మనోసంకల్పంతో, ధైర్యంతో పనులు ముందు చేసుకోగలుగుతారు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారు ఈ రోజంతా కూడాను శుభాన్ని పొందుతారు, విజయాన్ని పొందుతారు. అనుకున్నటువంటి విధంగా మీరు సక్సెస్ అవుతారు.
తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు ఈరోజు కోరినటువంటి మంచి విందు భోజనాన్ని రుచి చూస్తారు. ఆత్మీయులతో, బంధువులతో సఖ్యతగా కలుస్తారు. అందరిలో కూడాను ఒక రోల్ మోడల్గా నిలుస్తారు ఈరోజు. తదుపరి సింహరాశి. సింహరాశి వారు ఈరోజు అనుకున్నటువంటి విధంగా వస్తు లాభాన్ని పొందగలుగుతారు. అన్ఎక్స్పెక్టెడ్ మనీ సోర్సెస్ అన్నీ కూడాను ఈ రాశి వారికి ఈరోజు చోటు చేసుకుంటాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారు ఎన్ని కష్టాలు అధిగమించినప్పుడు కూడా జీవితాశయం ఈరోజు నెరవేర్చుకోవాలనే మంచి సంకల్పంతో ఉంటారు. అనుకున్నటువంటి విధంగా సక్సెస్ అవుతారు ఈరోజు. తదుపరి తులారాశి. తులారాశి వారు మంచి ఆభరణ ప్రాప్తి, యశోభూషణ ప్రాప్తి కలుగుతుంది. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఆర్థిక సమస్యలన్నీ కూడాను తలపైనే ఉంటాయి. మరి అప్పుల బాధలు ఎక్కువవుతాయి, రుణ బాధలు కూడాను ఎక్కువ అవుతాయి. తదుపరి ధనురాశి. ధనురాశి వారు ఈరోజు ఆశించినటువంటి విధంగా విజయాన్ని పొందుతారు, జయాన్ని పొందుతారు, సుఖాన్ని సౌఖ్యాన్ని పొందుతారు. తదుపరి మకర రాశి. మకర రాశి వారు ఈరోజు పట్టుదలతో అన్నింటా విజయాన్ని పొందుతారు. తదుపరి కుంభరాశి. కుంభరాశి కోరినటువంటి విధంగా ఈరోజు అన్నింటా మీరు సక్సెస్ అవుతారు. అన్ని రంగాల వారికి సక్సెస్ఫుల్ రేట్స్ ఉన్నాయి. తదుపరి మీనరాశి. మీనరాశి వారు ఈరోజు కోరినటువంటి విధంగా ఈ గృహలాభాన్ని పొందగలుగుతారు. అలాగే స్థిరమైనటువంటి భూలాభాన్ని పొందగలుగుతారు. స్థిర చర ఆస్తులను సంపాదించాలనేటువంటి ఆలోచనతో ముందుకెళ్తారు ఈరోజు. శ్రేయస్కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శుభోదయం.